హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అలాగే మన ఫాలోవర్స్ చాలామంది మనకి ఫుల్గా సపోర్ట్ చేశారు. మన వీడియోస్ అందరూ కూడా చూశారు. మీ అందరి దయ వల్ల ఈరోజు మనకి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది వచ్చేసింది. ఇది రావడానికి కారణం మీరే, నా ఫాలోవర్స్ ఎంతగానో కృషి చేశారు నా కోసము. అలాగే నేను కూడా మీకోసం ఎంతో కొంత, అది మీకు తెలుసు, అది మీరు అనాలి, నేనంటే మంచిగా కొట్టదు, ఎందుకంటే నాది నేను డప్పు కొట్టుకున్నట్టు అవుతుంది మళ్ళీ కదా. అట్లాంటి ఉద్దేశం మనకైతే లేదు. దేవుడు లాంటి మీరు మనల్ని, మన మంచితనాన్ని తెలుసుకొని మనకు సపోర్ట్ చేసి మన ప్రతి వీడియోను కూడా చూసిర్రు, ఒక నలుగురికి షేర్ చేసిర్రు. చాలామంది ఎవరెవరు షేర్ చేసిర్రో నాకు తెలుసు, ఎవరెవరు లైక్ చేస్తుర్రో, ఎవరెవరు ప్రతిరోజు డైలీ చూస్తున్నారో నాకు తెలుసు. నేను గమనిస్తూనే ఉన్నా. నేను ఆల్రెడీ ఒక బుక్లో కూడా రాసుకుంటున్నా, ఎవరెవరు మన వీడియోలు రెగ్యులర్గా చూస్తున్నారు, ఎవరెవరు మనకు అనుకూలంగా మనం అనుకునే విధంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు నేను బుక్లో రాసుకుంటున్నా. వాళ్ళకి ఒక చిన్న కానుక ఇవ్వబోతున్నా. కాకపోతే అది ఇప్పుడు కాదు, ఇంకా కొంచెం టైం ఉంది, త్వరలో. సో నేను కొన్ని పేర్లు చదువుతా. కొన్ని పేర్లు చదివి అంటే మనకు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో మన ఛానల్లో వారి పేర్లు కొంతమంది చదివి కొంచెం నా తరపున కొంచెం చిన్న కానుక వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నా. సో పండగ రోజు, మన బతుకమ్మ పండగ రోజు మనకు ఈ గూగుల్ యాడ్సెన్స్ అనేది వచ్చింది. నేను మా ఊరికి వెళ్ళి తీసుకొచ్చిన ఇది నిజంగా నాకు కొంచెం ఒకటి గర్వకారణంగా ఉంది. ఏమని, బతుకమ్మ పండుగ అంటే ఎవరు అంటే మన లేడీస్కి సంబంధించిన పండగ. సో లేడీస్తోని నాకు ఒక అదృష్టం వచ్చిందని నేను అనుకుంటున్నా. అంటే ప్రతి ఒక్క చెల్లెమ్మలు, ప్రతి ఒక్క అక్క కూడా, ప్రతి ఒక్క అమ్మ కూడా నా వీడియోలు చూసిర్రు. సో నాకు ఇప్పుడు ఇది వచ్చిన సందర్భం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో దీనిని మన అక్క చెల్లెళ్ళకు అంకితం చేస్తూ, అక్క చెల్లెళ్ళ వల్లనే మంచి కానుక, అంటే పండగ రోజు నాకు నా తమ్మునికి, మీ యొక్క తమ్మునికి మీరు ఒక గిఫ్ట్ ఇచ్చిరని చెప్పేసి నేను భావిస్తున్నా. చాలా thank you so much. అలాగే నాకేమన్నా మాట్లాడరాకపోతే ఏమనుకోకండి, నేను ప్రతిసారి కూడా నార్మల్గానే మాట్లాడతా. ఎక్కువ బోరింగ్ లాగా మాట్లాడితే కూడా మంచిగా కొట్టది, ఎవరు కూడా చూడరు మళ్ళీ వీడియోస్. సో ఒక చిన్న కథ చెప్పుదాం అనుకుంటున్నా మీకు. ఒక చిన్న కథ, దయచేసి మొత్తం వినండి. ఒక బస్సులో చాలామంది ఎక్కిర్రు, ప్రయాణిస్తున్నారు.
గమ్యానికి చేరుకోవాలి. ఆ బస్సు పోవాలి, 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 గమ్యానికి చేరుకోవాలి. ఆ గమ్యంలో చాలా రకాల నిధులు, చాలా రకాల డబ్బులు చాలా ఉన్నాయన్నట్టు ఆ గమ్యంలో. సో ఏమైంది, మధ్యలో బస్సు అనేది ఆగిపోయింది. వర్షం పడుతుంది, కొంచెం చినుకులు పడుతున్నాయి, కొంచెం చినుకులు పడుతున్నాయి, పర్వాలేదు పడని. ఆ బస్సులో మధ్యలో పోయినాక ఆగిపోయింది. అంటే 100 కిలోమీటర్లు వెళ్ళాలి, ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు వెళ్ళగానే బస్సు అనేది ఆగిపోయింది. సో ఆ 100 మంది బయటకు వచ్చారు. మరి ఇప్పుడు బస్సు ముంగట్టుకోవాలి, అక్కడ నిధి ఉన్నది, అక్కడ డబ్బులు ఉన్నాయనే సంగతి ఎవరికి తెలియదు. బస్సులో ఒక్కడు వచ్చిండు, అలాగని ఒక్కడే ఒక్కడు వచ్చిండు. వచ్చి బస్సును ఎవరైతే తొందరగా తోస్తారో వాళ్ళకి ఎంతో కొంత నేను డబ్బులు ఇస్తా అని చెప్పిండు. ఖుషి. ఇప్పుడు సమాజం ఎట్లా, అందరని కాదు, ఇప్పుడు మన సమాజం ఏంది, మనం మనుషులం, ఆశ అనేది ఉంటుంది, ఎంతో కొంత ఆశ ఉంటుంది. మనం బ్రతుకుతున్నామంటే దేనికోసము? డబ్బుల కోసము. మనకి ఎంతో కొంత కొంచెం సహాయంగా వస్తే ఆ డబ్బులు మనకు ఇంట్లో ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు, మన ఫ్యామిలీకి ఉపయోగించుకోవచ్చు అనే కదా చాలామంది అనుకుంటారు. సో చెప్పగానే ఇక తోస్తున్నారు. ఇక అంటే చాలామంది ఎవరైతే ఎక్కువ బలంగా ఎక్కువసేపు ఎవరైతే తోస్తారో వాళ్ళకి నేను కొంచెం కానుక ఇస్తా అని ఒక వ్యక్తి చెప్పాడు. సో ఇక తోస్తూనే ఉన్నారు, తోస్తూనే ఉన్నారు, తోస్తూనే ఉన్నారు. చివరికి బస్సు చాలా అయింది, మెల్లమెల్లగా వెళ్తూ ఉన్నారు ఇక. కానీ ఆ వ్యక్తి ఏమనుకున్నాడు, ఆ తోసిన వాడిని ఒక్కనికే కాదు అందరికీ ఇస్తా అని ఆ బస్సు చెప్పిన వాడు చెప్పాడు అనుకుంటాడు మనసులో. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, చాలామందికి తెలియదు, మళ్ళీ ముందుకు రారు, బస్సు తోయడానికి ముందుకు ఎవరు రారు. ఫ్యూచర్లో జరిగేది ఇప్పుడు మన మైండ్లో పర్సనల్గా ఉంచుకొని ఆ వ్యక్తికి చెప్పడం వల్ల బస్సులకు తోసిండు కదా, తోయడం వల్ల బస్సు చాలా అయింది, మళ్ళీ మెల్లమెల్లగా వెళ్తున్నారు కదా. ఆ వెళ్ళే ప్రాసెస్లో అంటే ఒక చిన్నగా అర్థం చేసుకోండి, మన లైఫ్ ఇప్పుడు మన ఛానల్ కూడా ఆ విధంగా వెళ్తా వెళ్తా ఉండాలి, వెళ్తుంది కూడా. సో నేను ఆ విధంగా చాలు చేసిన, అంటే నేను చేసేది తప్ప కరెక్ట్ నాకైతే తెలియదు. ఒకవేళ తప్పు అయితే నన్ను మీకు ఇష్టం వచ్చినట్టు తిట్టుర్రి, కామెంట్లలో తిట్టుర్రి, మీకు తిట్టాలనిపిస్తే తిట్టుర్రి, అట్లేం లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇట్లా ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా లేరు. ఎంకరేజ్ చేసి మరి ప్రజలకు 4 రూపాయలు ఇద్దాము, ప్రజలకు ఒక 2 రూపాయలు ఇద్దాం అన్న వాళ్ళు లేరు. ఎవరి స్వార్థం వాళ్ళది కదా. సో నేను కొంచెం ప్రయత్నం అయితే చేస్తున్నా, మనకు దేవుని దయ వల్ల ఇది వచ్చింది.
ఇది రావడం వల్ల మనకు ప్లస్ పాయింటే, మైనస్ ఏం కాదు. బస్సుకి ఇంకా కొంచెం స్పీడ్ అనేది పెరిగింది. ఫస్ట్ ఏమైంది, బస్సు మెల్లమెల్లగా ఒక 30 స్పీడ్లో పోతుండే బస్సు. ఇప్పుడు ఒక 60 స్పీడ్లో వెళ్తుంది బస్సు. ఆ బస్సు 200 స్పీడ్లో వెళ్ళినప్పుడు అందరికీ లాభం అనేది ఉంటుంది. సో నేను అనేది ఏంటంటే, మరి నేను ఇప్పుడు ఇట్లా చెప్పినా మీకు చాలామందికి చెప్పిన, చెప్పడం వల్ల ఇక అది ఫ్యూచర్లో మాట్లాడుకుందాము. ఇప్పుడు దాని గురించి ఎక్కువ తీయద్దు, తీస్తే కూడా మళ్ళా కొంచెం నర్వస్ అయ్యేటోళ్ళు ఉంటారు అన్న, మళ్ళీ ఆశపడేటోళ్ళు ఉంటారు, మళ్ళీ ఒకరికి వచ్చి ఒకరికి రాకున్నా కానీ బాధపడేటోళ్ళు ఉంటారు. సో అట్లా ఇప్పుడు మనకే రావాలని అనుకోవడం చాలా తప్పు, నిజమా కదా? దేవుడు ఎవరికైతే ఇస్తాడో, లేదా మన కంటికి కనిపిస్తారు కష్టాలలో ఎవరున్నారు అనేది, ఆ కంటికి కనిపించే వాళ్ళకు మనము హెల్ప్ చేద్దాము. అలాగే మన ఫాలోవర్స్లలోనే హెల్ప్ చేద్దాం, మందికి ఎందుకు కదా. ఇప్పుడు మీరు చూడడం వల్ల వచ్చిన డబ్బులే కదా. సో మన ఫాలోవర్స్కి హెల్ప్ చేస్తే తప్పేముంది, హెల్ప్ చేస్తే తప్పు లేదు కదా. సో ఆ విధంగా నేను ముందుకు వెళ్దామని చూస్తున్నా. ఇంకోటి ఏంటంటే thank you అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ప్రతి ఒక్కరికి కూడా. మీరు కృషి చేయడం వల్లనే మనకు ఇది వచ్చింది. సో నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఇట్లాంటి సందర్భాన్ని మీతోని పంచుకోవడం నాకు మరింత సంతోషంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అండ్ నాకు మాట్లాడడం రాదు, కొంచెం ఏమనుకోకండి, అంటే నేను న్యాచురల్గానే మాట్లాడుతున్నా. ఇంకోటి ఏంటంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను.